పండిట్జీకి అంత్యక్రియలు పూర్తయ్యాయి. వారి అంత్యక్రియల సమయంలో అంతా శోకసంద్రంలో మునిగిపోయారు. నీరజ్ తన మనసులో తాను ఆలోచిస్తున్నాడు. నేను పండిట్జీ చెప్పదలచిన మాటను విని వెళ్ళి ఉండియుంటే బహుశా వారు ఇప్పటికీ బ్రతికే ఉండేవారు. ఇప్పుడు నాకా బేతాళుడిని చంపడానికి రెండు గొప్ప కారణాలున్నాయి. అంకల్, మీరు బేతాళుడిని చంపుతారా అంటూ నామ్య నీరజ్ కంట్లోకు చూస్తూ అడుగుతాడు. అవును బేతా, నేనే ఆ బేతాళుడిని చంపుతాను అని నీరజ్ దృఢంగా అంటాడు. నామ్య తన చెయ్యిని నీరజ్ చంపపై ఉంచుతాడు. అకస్మాత్తుగా అతని కళ్లపొట్లాలు పైకెగురుతాయి. వెంటనే అతడు ఒక భిన్నమైన దృశ్యాన్ని చూస్తాడు. అందులో అడవి అంతా అగ్నిజ్వాలల మధ్య దహనమవుతోంది. అగ్నికాంతుల్లోంచి ఆర్తి శబ్దం వినిపించుతోంది. నామ్యా అడవిలో నడుమ నిలుచున్నాడు. నువ్వు నన్ను చంపుతావా? నువ్వా నన్ను చంపేది? అంటూ ఒక ఉగ్రస్వరం. నీరజ్ చెవులు, ముక్కు, కళ్లనుంచి రక్తం వస్తోంది. అతను భయంతో నిశ్చలమవుతాడు. ఆ సమయంలో నామ్య వెడకనుంచి వచ్చి, నీరజ్ అంకల్, బేతాళుడిని చంపకండి, దయచేసి చంపకండి అని పదే పదే అంటుంటాడు. దాదమ్మ నీరజ్ ముఖంపై నీళ్లు చల్లుతూ అంటాడు. ఏమైంది బాబూ, లెచ్చు? ఇక్కడెక్కడున్నా అని నీరజ్ అబ్బురపడతాడు. బాబూ, నీవు స్పృహ కోల్పోయావ్. అందుకే గ్రామస్తులు నిన్ను నా వద్దకు తీసుకొచ్చారు. నీరజు నక్కంపై చెమట. అతను చూసిన దృశ్యం మొత్తం దాదమ్మకి చెప్తాడు. అదే సమయంలో నామ్య అక్కడికి వస్తాడు. బాబూ, ఇక్కడ రా అని నీరజ్ పిలుస్తాడు. నువ్వు రాత్రిళ్ళు ఎక్కడికి వెళ్తావు? ఆ బేతాళుడు గురించి నీవు ఏం తెలుసు? నాకు ఏమీ తెలియదు అంకుల్. అబద్ధం చెప్పకు, నిజం చెప్పు. నిజంగానే తెలియదు. దాదమ్మ స్పందిస్తూ, అతను నా మనుమడు. అతని తల్లిదండ్రులను అదే బేతాళుడు మింగేశాడు. అతనికి ఏ సంబంధం ఉంటుంది బేతాళుడితో? నీరజ్, ఇంత వివరంగా చెప్పండమ్మాయి. నామ్య అక్కడి నుంచి వెళ్తాడు. దాదమ్మ కథ చెప్పడం ప్రారంభిస్తారు. ఇది తొమ్మిది సంవత్సరాల క్రితం జరిగింది. నా కొడుకు, కోడలు ఓ కోటిలో ఉండేవారు. నా కోడలు గర్భవతిగా ఉండగా నామ్యా జన్మించాడు. అదే సమయంలో బేతాళుడు తొలిసారి మా ఇల్లు ఎదుట నాట్యం చేస్తూ వెళ్ళాడు. నా కొడుకు ఆ శబ్దాన్ని విని బయట చూశాడు. అప్పుడే ఆకాశం నుంచి అగ్నిగోళం వచ్చి ఇల్లు దహనం చేసింది. కాని నేను నామ్యాని రక్షించాను. మరెవ్వరూ బ్రతకలేకపోయారు. ఇది నీకు అసాధారణంగా అనిపించదా? అల్లా కాదు, నామ్యా మంచి పిల్లాడు. మీరు చెప్పినట్టు పండిట్జీ తరువాత ఆ బేతాళుడిని ఎలా చంపాలో తెలిసిన రెండో వ్యక్తి మీరు అని చెప్పారు. అవును, నాకు తెలుసు, రా నాతో. దాదమ్మ నీరజ్ను పెద్ద వటవృక్షం దగ్గరికి తీసుకెళతారు. ఇది ఆ చెట్టు. దీని అడుగున అఘోరి మొదటగా బేతాళుడిని పిలిచాడు. బేతాళుడి ఆత్మ ఈ చెట్టుతో అనుసంధానమయ్యి ఉవి. దీన్ని కాల్చితే బేతాళుడు అంతమవుతాడు. ఇప్పటిదాకా దీన్ని ఎందుకు కాల్చలేదు? భయంతో అఘోరి ఈ చెట్టును శాపించాడేమో. మీ భయాల వల్లనే నా అన్నయ్య చనిపోయాడు. ఇప్పుడు నేను దీన్ని కాలుస్తాను. చెయ్యి బాబూ, నీకు నచ్చినట్టు. దాదమ్మ వెనక్కు ఇంటికి వెళ్ళిపోతారు. నీరజ్ గ్రామం నుండి నూనె తీసుకుని చెట్టు చుట్టూ పోస్తాడు. అతను మాచిసు తీయగానే వెనుక అఘోరి ప్రత్యక్షమవుతాడు. ఎందుకు నా ఇల్లు కాల్చాలనుకుంటున్నావా? నువ్వెవరు? నీరజ్ అతన్ని చూసి షాకవుతాడు. నేనే ఆ అఘోరి, నేనే బేతాళుడిని పిలిచినవాడు. ఇకప్పుడు ఒకవైపు అఘోరి, నీరజ్, మరోవైపు దాదమ్మ ఇంటికి చేరుతారు. కాని అక్కడ నామ్యా కనిపించడు. ఈ బిడ్డ ఏం చేస్తున్నాడో, ఎప్పుడూ కనిపించడో. అంతలో పూజ శబ్దం వినిపిస్తుంది. నామ్యా తలుపు వద్ద కనిపిస్తాడు. నామ్యా రాబాబూ. కాని అతని కళ్లలో ఎరుపు, శబ్దం మారిపోతుంది. ఎందుకు దాదీ, ఎందుకు ఆ చెట్టు గురించి చెప్పావు? ఏమైంది బాబూ నీ శబ్దం? నామ్యా చేతినుంచి అగ్నిపంట బయలుదేరుతుంది. ఇంటి మూలల్లోకి అగ్ని వ్యాపిస్తుంది. దాదమ్మ చనిపోతారు. నామ్యా బేతాళుడిగా మారుతాడు. మరోవైపు నీరజ్, అఘోరి పరస్పరం ఎదురు నిలుస్తారు. ఎందుకు బేతాళుడిని పిలిచావు? బేతాళుడి వల్లే మరణాలు జరుగుతాయి. మరణాలు లేనిచోట బలిదానాలు ఉండవు. ఇది నీవు హత్య అంటున్నావు, కాని నాకు అది బలిదానం. నీవు హవం చేసిన రోజే నామ్యా పుట్టాడు. అతని నాట్యం ఈ ప్రపంచాన్ని ముగించేస్తుంది. నీరజ్ మాచిసు వెలిగిస్తాడు. అలా చెయ్యకు, నా శాపం నీ వెంట ఉంటుంది. నాకేం కష్టం లేదు, కాని భవిష్యత్తులో మరొకరి ప్రాణం కాపాడగలననుకుంటే సరిపోతుంది. అఘోరి కేకవేస్తాడు. బేతాళా! బేతాళుడి పాలకి వస్తుంది. నీరజ్ కళ్లను మూస్తాడు. బేతాళుడి పట్ల కళ్లపై పట్లు తొలగించి చూస్తారు. కాని ఆగ్నిగోళం వారిని దహనం చేస్తుంది. నీరజ్ మాచిసుతో చెట్టుకు నిప్పు పెడతాడు. అఘోరి ఆత్మ మాయమవుతుంది. బేతాళుడు కాలిపోతాడు. నీరజ్ కళ్లను తెరిచి శాంతిగా ఊపిరి పీలుస్తాడు. తన ఇంటివైపు నడుస్తూ, అవును, నా అన్నయ్యకు, పండిట్జీకి నేను న్యాయం చేశాను అని ఆలోచిస్తాడు.